అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసేయడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఇంకా మనకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేసినా కానీ ఇంకా చాలామందికి డబ్బులు పడలేదని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి? మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? ఇంకా పడినటువంటి వారు కనుక ఇలా చేస్తే మీకు ఒకటి లేదా రెండు గంటల్లోనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి మీరు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఇక్కడ నేను కంప్లీట్గా మీకు వివరాలు అయితే తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలు రావాలంటే మరి డబ్బులు పడినటువంటి వారంతా ఇలా చేస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ పైసలు అయితే వచ్చేస్తాయి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈ వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను నిన్న మధ్యాహ్నం మనకు రెండు గంటలకు విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులు విడుదల చేసినా కానీ ఇంకా ఇక్కడ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారని చెప్పేసి రైతులు అయితే చెప్తూ ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, ముఖ్యంగా ఈ డబ్బులు పడిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు కోటి మంది రైతులు అయితే ఉన్నారనమాట. మరి కోటి మంది రైతులు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ కోసం ఎదురు చూశారు. మరి ఎట్టకేలకు పీఎం కిసాన్ అయితే విడుదలైంది. అయినా కానీ ఇంకా విడుదలయ్యి మనకు డబ్బులు ఇంకా పడలేదని చెప్పి చాలామంది రైతులు చెప్తున్నారు. అంటే ప్రధాని మోదీ గారు నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసిన వెంటనే కూడా మనకు డబ్బులు అయితే పడడం మొదలైంది. అంటే డబ్బులు అయితే అకౌంట్లోకి రావడం మొదలైందనమాట. మరి కొంతమంది రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు ఇంకా పడలేదు. ఇంకా మనకు టైం ఉందన్నమాట. ఇప్పుడే మనకు జమ అవ్వద్దు, టైం పడుతుంది. అంటే డబ్బులు విడుదల చేసిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల వరకు కూడా మనకు డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా అర్హత ఉండి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. మీరేం కంగారు పడాల్సిన పని లేదు. ఇక మీకు అర్హత ఉందా లేదా, మొత్తానికి మీరు లిస్ట్లో ఉన్నారా లేదా, లిస్ట్లో ఉంటే కూడా మీకు ఏమైనా ప్రాబ్లం చూపిస్తుందా అనేది మీరు తెలుసుకోవాలి ఇక్కడ. అట్లా తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ జాబితాలోకి వెళ్ళి అక్కడ మీకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబరు, అలాగే మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అవన్నీ కూడా ఎంటర్ చేసేసి మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అక్కడ లిస్ట్లో పేరుందని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు చేసుకోవాల్సినటువంటి మరికొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో ఈకేవైసీ ఆప్షన్ అనేది మీరు క్లిక్ చేసి, అంటే ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది. Aadhaar number Aadhaar number enter చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అక్కడ అయ్యిందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. అట్లా ఈకేవైసీ అనేది మీరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇంతేకాకుండా ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సింది మరొకటి ఉంది, ఎన్పిసిఐ లింక్. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంక్లోకి వెళ్ళి మీరు ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా మీ అకౌంట్కి అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ కాకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే కనుక మీరు కనుక ఇవి అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ మరియు ఆ, ఏదైతే గతంలో మీకు ఏదైనా ఇరవై విడత రాకుండా ఉన్నా కూడా ఆ ఇరవై విడత ఇప్పుడు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మొత్తం కూడా నాలుగు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి పీఎం కిసాన్ కింద. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇక్కడ పైసలు అయితే ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీలో ఉన్న రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ అని చెప్పి, తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు కూడా జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ పైసలు తీసుకోవడానికి. మరి మీరు అనుకున్నట్లుగానే మీ ఖాతాలోకి పైసలు వస్తున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకొని మరిన్ని అప్డేట్స్ని మీరు పొందుతూ ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి వెంటనే కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకోండి. ముందుగా ఈకేవైసీ ప్రాబ్లం వల్ల పడలేదా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల పడలేదా అని చెప్పేసి తెలుసుకోండి. అది తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇవి అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇక్కడ బ్యాంక్ ఖాతా అనేది ప్రాబ్లం ఉంటుంది. ఈ బ్యాంక్ ఖాతా అనేది ప్రాబ్లం ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. మరి బ్యాంక్ ఖాతా ప్రాబ్లం లేకుండా మీరు చూసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు వెంటనే కూడా మీ ఖాతాల్లోకి ఈ యొక్క మనకు పైసలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇంకా టైం ఉంది, ఎవరు కూడా కంగారు పడొద్దు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పైసలు అనేది వస్తాయి. మరి టైం ఉంది కాబట్టి మీరేం కంగారు పడకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలు అయితే మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. ఇది మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇంకా జమ కానటువంటి వారికి సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ అయిపోతాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ అవుతుంది. అలాగే రైతు భరోసా డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది.